హాయ్ ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మన గార్డెన్లోకి కొత్త మొక్కలు అయితే వచ్చేసాయి. అవేవో చూసేద్దాం. ఇది తమలపాకు మొక్క, ఇది మనీ ప్లాంట్. సో ఇదైతే కనకాంబరాలు మొక్క, ఇదైతే మందార అనమాట. చూడండి, ముద్దమందారం మొక్క ఇదైతే. సో చూడండి, తమలపాకు మొక్కని మనము రీప్లాంట్ అయితే చేసేసుకుంటాము చక్కగా. సో ఇంతకుముందు నా దగ్గర తమలపాకు మొక్క అనేది ఉన్నిందండి. సో చక్కగా వచ్చి గోడ పైన వేర్లు అనేవి వేసుకుని అంత చక్కగా వచ్చింది. దాన్ని నేను తీసి ఇంకొక ప్లేస్కి మార్చానండి. అప్పుడు పోయింది. నాకు ఎంత బాధ అనిపించిందో, అంత పెద్దగా పెరిగిన మొక్క. అసలు నేను రైస్ బ్యాగ్లోనే పెట్టాను. రైస్ బ్యాగ్ని 4 పార్ట్స్ చేసి కుట్టి అంత చిన్న దాంట్లో పెట్టింది. ఒక 6 మంత్స్కి అంతా మంచిగా వచ్చిందండి గ్రోత్. కానీ అది రీప్లాంట్ చేయడం, వేరే ప్లేస్కి తేవడం అలా పోయింది. సో మనమైతే మళ్ళీ ఇలా అయితే పెట్టేసుకుంటున్నాము. చూడండి, కింద వేర్లు కదలకుండా కొద్దిగా మట్టి తీసేసి ఈ విధంగా అయితే మట్టి అంతా ఫిల్ చేసేసుకుంటున్నాం అనమాట. సో తమలపాకు మొక్కకి కొంచెం బాగా కేర్ తీసుకోవాలండి. ఒక్కసారి వచ్చిందంటే అలా గోడ పైన అలా అల్లిచ్చి వేర్లు వేసుకుందంటే చాలా చక్కగా వచ్చేస్తుంది. అలా వచ్చే వరకు మనం జాగ్రత్త తీసుకున్నట్లే సరిపోతుంది. సో ఈ మొక్కనైతే మనం ఇలా రిప్లాంట్ చేసేసామన్నమాట, రిపాటు. ఇప్పుడు మనీ ప్లాంట్ని కూడా మనము పెట్టేసుకుందాము. సో దీనికి చిన్న పాట్ అయినా సరిపోతుందని ఈ పాట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా తీసేసి ఈ పాట్లోకి అయితే పెట్టేస్తానన్నమాట ఈ మొక్కని. సో మనీ ప్లాంట్ ఇవన్నీ మనకి మంచిగా ఆక్సిజన్ వస్తాయి కదండి, ఇంటి ముందు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. డెకరేటివ్ పర్పస్ కూడా ఉంటాయి, గ్రీనరీస్ బాగుంటాయి. ఈ విధంగా పాట్ చేసేసిన తర్వాత ఫుల్గా వాటర్ అయితే వేసేసుకోవాలండి. మనకి కింద డ్రైన్ హోల్స్ ఉంటాయి కదా, డ్రైన్ హోల్స్ నుంచి బయట వచ్చేటట్టు మొక్కలు పెట్టుకున్న వెంటనే ఫుల్గా వాటర్ ఇచ్చేయాలి. తర్వాత ఒక 2 డేస్ ఇవ్వకుండా తర్వాత డే బై డే మనం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనము ఈ మొక్కను అనేది మందార మొక్కని రిపోర్ట్ చేసేసుకుందాము. సో చూడండి, ఇదైతే చాలా చక్కగా వచ్చేసింది. చిన్న కవర్లో ఎంత తక్కువ మట్టి ఉంది కదా, దానిలో కూడా చాలా చక్కగా అయితే ప్లాంట్ అయితే ఉంది. ప్లాంట్కి అయితే మొగ్గలు కూడా మనకు ఉన్నాయి చూడొచ్చు. సో ఈ పాట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇది 10 లీటర్స్ పెరుగు బకెట్లు ఉంటాయి కదా, అదండి. సో నేనైతే ఈ దాంట్లోనే 2 పెట్టేద్దాం అనుకున్నాను. సో మందార, తర్వాత కనకాంబరాలు. కానీ చూడండి, ఇది ఎంత వెడల్పుగా ఉంది కదా కింద మట్టి అయితే. సో నేను ఈ బకెట్లోకి మట్టి అంతా వేసుకొని పెట్టేటప్పటికి ఫుల్ రౌండ్ అదే సరిపోయింది చూడండి. సో ఇంకా దీంట్లో పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. సో కొద్దిగా మట్టి వేసేసి దాన్ని అయితే పక్కన పెట్టేసాను అనమాట. తర్వాత నేను రైస్ బ్యాగ్ కుట్టిన ఉన్నాయి, అది ఒకటి తీసుకొని దాంట్లోకైతే కనకాంబరాల మొక్కని రీపాట్ అయితే చేస్తున్నాను. చూసారు కదా. సో ఇదైతే బాగా మట్టి లూజ్గా అయిపోయింది, తీయడం అయితే కొంచెం ఇదిగా అనిపించింది. ఈ రైస్ బ్యాగ్ కుట్టింది కదా, చిన్న ప్లేస్ కొంచెము వెడల్పు తక్కువగా ఉంది కదా, సో దీన్ని ఇలా అయితే పెట్టేసాను అనమాట. కొంచెం జాగ్రత్తగా తీసి మట్టి అంతా కాస్త కింద పడింది అయినా సరే పెట్టేసి నీట్గా దాంట్లో అనేది పాటింగ్ అయితే చేసేసాను అనమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పైన కొంచెం కొద్దిగా గట్టిగా అదిమేసి గాలి పోకుండా కొంచెం మట్టి అనేది వేసేసాను అనమాట. సో అక్కడ పడిన మట్టి వేసేసి ఇంకొద్దిగా మట్టి అనేది తీసి దాంట్లో వేసేసి కొంచెం వాటరింగ్ అయితే చేసేసాను. సో మొక్కలు పెట్టిన వెంటనే ఫుల్గా వాటర్ ఇచ్చేసి ఒక 3 డేస్ మనము వాటికి ఏమి ఇంకా కదల్చకుండా అలా పెట్టేసామంటే, సో తర్వాత మనము మొక్కల్లో వాటర్ ఉన్నాయో లేవో చూసుకొని డే బై డే వాటరు లేదా ఒక రోజుకి ఒకసారి ఇలా ఇస్తే సరిపోతుంది. సమ్మర్లో అయితే మనం 2 పూటలు పోయాల్సి వస్తుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి అన్నిసార్లు పోయాల్సిన అవసరం అయితే లేదు. సో చూసుకొని వాటరు పోసుకుంటే సరిపోతుంది. సో ఇలాగైతే మనం అన్ని ప్లాంట్స్ని రిపోర్ట్ అయితే చేసేసాము. ఇప్పుడు చేసేసింది ఒకసారి వాటర్ అంతా ఇచ్చేసుకొని మనం ఒక్కసారి సెట్ చేసేసుకుందాం మనకి ఎలా కావాలో. ఇప్పుడే పెట్టిన మొక్కలే కదా, తమలపాకు అండ్ మనీ ప్లాంట్ సెమీ షేడ్లో ఉండాలండి. ఎక్కువ ఎండ అయితే వాటికి అవసరం లేదు కాబట్టి వాటిని ఇక్కడే పెట్టేస్తాను అనమాట. సో ఈ కనకాంబరాలు మందారం మాత్రం కొన్ని రోజులు ఉంచి అవి అడ్జస్ట్ అయిన తర్వాత కావాలంటే వేరే ప్లేస్కి మారుస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.